తెహ్రి డ్యాం మన భారతదేశంలో ఎక్కువ నీళ్లు నిల్వ చేసే దాంట్లో రెండో స్థానంలో కలిగిన నది ఇది. గంగా నది మీద నిర్మించింది తెహ్రి డ్యాం. ఇదే తెహ్రి డ్యాం. నీళ్ళు నిండితే దాంట్లో పోతుంది. తెహ్రి డ్యాం, అదే తెహ్రి డ్యాం. తెహ్రి డ్యాం గంగా నది మీద కట్టిన అతిపెద్ద జలాశయం. ఎనిమిది వందల నలభై అడుగుల హైట్, అంత పెద్ద డ్యామ్ ఇది. మధ్యలో ఊరు మునిగిపోయిన ఊరు చూసారా? ఒకప్పుడు అది కూడా ఒక ఊరు. మనం తెహ్రి డ్యామ్ చూడ్డానికి మట్టి కట్టలాగే ఉంది, కానీ అంతటి నీటి ప్రవాహాన్ని ఆపుతుంది. అదే నది, గంగా నది. గంగా నది మీద కట్టిన తెహ్రి డ్యామ్ చూడ్డానికి ఒక మట్టి కట్టలాగే ఉంది, కానీ కొన్ని లక్షల కూసెక్కుల నీటిని ఆపుతుంది. ఏమైనా ఇండియన్ ఇంజనీర్స్ is great. ఇక్కడి నుంచి హరిద్వార్కి, కాశీకి, అలహాబాద్కి, కలకత్తాకి, బంగ్లాదేశ్కి కూడా పోతాయి ఇవి నీళ్లు. ఆ కనిపించే రౌండ్ గుండేటి నీళ్లు నిండినప్పుడు బయటికి పోవడానికి మార్గం అది.